పవన్ కళ్యాణ్ గారు తిరిగారంటండి. మరి తిరిగారు అన్నారా అని మేము న్యూస్లో చూడడమే కానీ ఆయన కళ్ళెదురుకుంటే మాకు చూడలేదండి. ఎలక్షన్ ముందు మాత్రం ఈ రోడ్డు అంటే వచ్చి వెళ్ళిపోయారండి. తర్వాత జబర్దస్తులు అందరూ మా ఊరు వచ్చారండి ఓట్లు వేయమని. పిఠాపురం అంటే సింగపూరం చేస్తాం, సింగపూర్ మీద మలేషియా చేస్తానని పిఠాపురాన్ని అండి. అభివృద్ధి గారు అయితే పిఠాపురాన్ని ప్రపంచంలో ఒక అందరూ కలిపి చూస్తున్నారు. చూడడం అంటే వరద వచ్చిన తర్వాత మునిగిపోయిన చూడడం అంటే ఇప్పుడు టీవీలో చూస్తారండి అందరూ. ప్రపంచంలో టీవీలో చూస్తారండి మా పిఠాపురాన్ని. అంతేనండి. అంతేగాని వాళ్ళు వచ్చి మనం ఓట్లు ఎంచుకున్నామేమో తిరిగి ఏదో కొంచెం వాళ్ళకి ఇప్పుడు 4 రోజుల నుంచి ఊరు ఇక్కడ దారి లేకుండా కొంతమంది భోజనాలు కూడా లేకుండా ఉండిపోయారండి కొంతమంది. ఎంపీ గారు అయితే ఆయన ఓట్లు ఒకసారి వచ్చారండి. మళ్ళీ ఆయన ఎక్కడ ఉంటారో కూడా తెలియదండి. ఒకసారి కూడా పోనీ పరిస్థితి ఏ ట్రాక్టర్ మీద వచ్చి రావడానికి లేదు. ఎలాగుంది మీకు అందరూ అధికారులు అందరూ అందుబాటులో ఉన్నారా లేదా అని కూడా ఆయన అడగలేదండి. రైతాంగం ఏం పరిస్థితి, ప్రభుత్వం ఆదుకోకపోతే వీళ్ళకి ఊరే సరేండి ఇంకా అంతే అండి. మందు తాగితే బాగా చచ్చిపోతారు అంతే అండి. ప్రభుత్వం మాత్రం సాయం చేయకపోతే ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టి ఉన్నారండి. 40,000 మేము శిస్తి కట్టేమండి. ఎంత కౌలు రైతులు 40,000 కౌలు ముందు ఇచ్చామండి. ఇప్పుడు 30,000 పెట్టుబడి పెట్టామండి.